సంచలనం రేపుతున్న కాకినాడ జిల్లా సామర్లకోట త్రిబుల్ మర్డర్కి సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్లో అనేక నిజాలు బయటపడుతున్న సమాచారం అందుతుంది. ఏదైతే నిన్న తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఎవరైతే కుటుంబానికి సంబంధించి ప్రసాద్ భార్య మరియు ఇద్దరు పిల్లల్ని అంటే ఒకటో తరగతి మరియు నాలుగో తరగతి చదువుతున్న పిల్లల్ని దారుణంగా కిరాతకంగా చంపేసిన పరిస్థితి. ఈ విషయం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. భర్తకు ముందుగా ఈ విషయానికి సంబంధించి భర్త ఈ విషయాన్ని చూడడం, అనంతరం పోలీసులకు సమాచారం అందించిన పరిస్థితి మాత్రం నిన్న ఉదయం ఉంది. అంటే సరిగ్గా ఇరవై నాలుగు గంటలు ఈ ఘటన జరిగి ఇరవై నాలుగు గంటల్లో అనేక విషయాలు పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో బయటపడినట్లుగా మనకైతే మాత్రం సమాచారం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత బయట బయటపెడతారు. ముందుగా భర్తని ఈ కేసులో అయితే మాత్రం అనుమానించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ముందుగా భర్తను విచారించేందుకు పోలీసులు భర్తను ప్రసాద్ను అదుపులోకి తీసుకున్న పరిస్థితి నెలకొంది. అయితే వారం రోజులుగా కూడా ఒక డ్రైవర్ గా పనిచేస్తున్న ఒక కంపెనీలో ఈయన నైట్ డ్యూటీలు చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే గత గత రాత్రి అంతా భర్త ప్రసాద్ ఎక్కడున్నాడు అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేశారు. ఏదైతే కంపెనీకి వెళ్ళారో ఆ కంపెనీలో రాత్రి నుంచి ఉదయం ఏడు గంటల వరకు కూడా అక్కడే డ్యూటీ చేశారా లేకపోతే అక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళారా అన్న కోణంలో అయితే మాత్రం పోలీసులు దర్యాప్తు చేశారు. అయితే పోలీసుల దర్యాప్తులో భర్త ప్రసాద్ అక్కడే ఉన్నట్లుగా సమాచారం అందినట్లుగా మనకి సమాచారం ఉంది. తదుపరి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించిన పోలీసులు రాత్రి పన్నెండున్నర గంటల సమయంలో తన నివాసం ప్రాంతం గుండా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరిగిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఎవరా వ్యక్తి, ఆ వ్యక్తిని ఎవరు పంపించారు, ఆ వ్యక్తికి ఈ చనిపోయిన మహిళకు సంబంధం ఏముంది అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు ఒక రెండవ దర్యాప్తుగా మనం చెప్పుకోవచ్చు. ఆ విషయంలో కూడా కీలక ఆధారాలు పోలీసులకు లభ్యమైనట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సమయంలో పన్నెండున్నర గంటల సమయంలో ఒక అనుమానాస్పదంగా వ్యక్తి ఆ ఏదైతే మర్డర్ జరిగిన నివాసం వద్దే తిరిగిన పరిస్థితి మాత్రం నెలకొంది. మూడవదిగా ఇన్వెస్టిగేషన్ సంబంధించి చాలా కీలకమైందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ మహిళను ఇద్దరు చిన్న పిల్లలను అది దారుణంగా చంపేశాడని అనుమానం పడుతున్నారో అందుకు సంబంధించిన వ్యక్తి మహిళ సెల్ ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ సెల్ ఫోన్ సిగ్నల్ చూసుకున్నట్లయితే వెస్ట్ గోదావరి ఒక ప్రాంతంలో ఆ వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఇలా మూడు ప్రక్రియల్లో అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ ప్రారంభమవుతుంది. జిల్లాకు సంబంధించి పోలీస్ బాస్ ఎస్పీ బిందు మాధవ్ చాలా సీరియస్ గా కేసుని తీసుకున్నారు. ఘటనా ప్రాంతానికి నిన్న జరిగిన వెంటనే కూడా అక్కడికి చేరుకున్నారు. మీడియాతో కూడా మాట్లాడారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామన్న మాట తప్ప మిగతాది ఏది కూడా పోలీసులు చెప్పలేని పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఇరవై నాలుగు గంటల గడవక ముందే ఈ మర్డర్కి సంబంధించి చాలా విషయాలు పోలీసులకు తెలిసినట్లుగా అయితే స్పష్టమవుతుంది. ఈ మూడు కోణాల్లో అంటే భర్త కింద సంబంధం ఉందా అన్న కోణంలో ఒక దర్యాప్తు చేస్తారు. సీసీ ఫుటేజ్ కి సంబంధించి ಯಾವ వ్యక్తి పన్నెండున్నర గంటల సమయంలో అతనికి పనే ఉంది అన్న కోణంలో ఒక దర్యాప్తు ప్రారంభించారు.
అక్కడికి ఎందుకు తిరుగుతున్నాడు అనడానికి
సెల్ ఫోన్ ఎవరైతే ఈ మహిళకు సంబంధించిన సెల్ ఫోన్ ప్రస్తుతం వెస్ట్ గోదావరి
మహిళకు సంబంధించిన సెల్ ఫోన్ ప్రస్తుతం ప్రాంతంలో ఉండడం.
ఆ సెల్ ఫోన్ అక్కడికి ఎలా వెళ్ళింది, ఈ మర్డర్ చేసే వ్యక్తి అక్కడికి తీసుకువెళ్ళాడు అన్న కోణంలో కూడా దర్యాప్తు అయితే చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా దీనికి సంబంధించిన వివరాలు అయితే మాత్రం ఇప్పటికే పోలీసుల వద్దకు చేరుకున్నట్లుగా కూడా మనకి సమాచారం ఉంది. మరింత దర్యాప్తు అంటే ఒకవేళ నిజంగా ఆ వ్యక్తి దొరికినప్పటికీ కూడా ఆ వ్యక్తికి ఈ కుటుంబానికి సంబంధం ఏముంది, చంపేంత పరిస్థితులు ఎందుకు వచ్చాయి, ఒకవేళ కుటుంబ పెద్దలతో కలహాలు ఉన్నప్పటికీ అతి చిన్న పిల్లలు కూడా అతి కిరాతకంగా చంపే అవకాశం ఏముంది, వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటి, ఆ రాత్రి ఏం జరిగింది, ఆ ఎవరు అవకాశంతో ఆ వ్యక్తి ఇంట్లోకి వెళ్ళాడు, ఏమైనా పాత కక్షలు ఉన్నాయా, లేకపోతే వేరే వేరే ఏమైనా సంబంధాలా, భర్తకి ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందా అన్న కోణంలో అయితే మాత్రం పూర్తిగా ఈ కేసును అన్ని వివరాలు పూర్తిగా సేకరించిన తర్వాత అయితే మాత్రం మీడియా సమావేశం పెట్టే అవకాశం అయితే ఉంది. ఏది ఏమైనా ఈ విషయంలో మాత్రం పోలీసులు చాలా చాకచక్యంగా చాలా వేగవంతంగా కేసును డీల్ చేస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే అభశుభం తెలియని చిన్నారులు దాదాపు ఒకటో తరగతి అంటే ఐదు సంవత్సరాలు చిన్నారి నిస్సి, అదేవిధంగా మరొక చిన్నారి నాలుగో తరగతి చదువుతున్న పరిస్థితి నెలకొంది. భార్య కూడా నిజానికి భర్త అక్కడున్న విధానం చూసుకున్నట్లయితే కన్నీరు మున్నీరుగా విలపించడం బట్టి భర్తకి ఏది సంబంధం లేదు అన్న మాదిరిగా కూడా వెళ్తున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ఏమో మరి మొత్తానికి ఒకవేళ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో ఇంకా ఏమైనా బయటపడ్డాయా అన్నది అయితే తెలుస్తుంది. ఏదేమైనా సంచలనంగా మన సామర్లకోటకు ఈ త్రిబుల్ మర్డర్కి సంబంధించి పోలీసుల విషయంలో దాదాపుగా ఇప్పటికే ఈ ఎంక్వైరీకి సంబంధించి చాలా విషయాలు పోలీసులు తెలిసినట్టుగా తెలుస్తుంది. మనం చెప్పుకున్నట్లుగా మూడు విధాలుగా భర్తకు సంబంధించి నైట్ అంతా అక్కడ డ్యూటీ చేస్తారా లేదా ఎక్కడికైనా వెళ్ళారా అన్న కోణం ఒకటి, అనుమానాస్పదంగా ఏదైతే సీసీ ఫుటేజ్ లో ఇంటికి ముందు తిరుగుతున్న వ్యక్తి ఎవరు అన్న కోణంలో రెండవ దర్యాప్తు, ఎవరైతే చనిపోయిన మహిళ సెల్ ఫోన్ ను అక్కడి నుంచి పట్టుకుపోయిన పరిస్థితి నెలకొంది. ఆ ఫోన్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక వ్యక్తి దగ్గర తీసుకున్నట్లుగా ఆ వ్యక్తిని కూడా అరెస్ట్ చేసినట్లుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తం ఇలా మూడు కోణాల్లో పోలీసులు అయితే దర్యాప్తు చేశారు. మూడట్లో దాదాపుగా విషయం అంతా కూడా పోలీసులు రాబడుతున్న పరిస్థితి నెలకొంది. దాదాపుగా మరొక ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసులు అయితే ఈ విషయాన్ని స్పష్టంగా ఎందుకు ఆ పిల్లల్ని తల్లిని చంపారన్నది అయితే మాత్రం పోలీసులు తెలిపే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మర్డర్కి సంబంధించి అనేక కామెంట్ల రూపంలో ఏం జరిగింది అన్న విషయంపై అయితే రకరకాలుగా ప్రజలు కామెంట్లు పెడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో పోలీసులు కూడా త్వరగతిగా దీనికి సంబంధించిన ప్రెస్ మీట్ లో విషయం అయితే చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.
మాధురి అమ్మాయి.
ములపర్తి ధనుప్రసాద్ గారి వైఫ్ ములపర్తి మాధురి గారు, అట్లనే వాళ్ళ ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు six years and eight years వాళ్ళ ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా కనిపించారని వాళ్ళ హస్బెండ్ చుట్టుపక్కల నైబర్స్కి నోటిఫై చేస్తే పోలీస్ వచ్చి వెరిఫై చేయడం జరిగింది. వచ్చేసరికి మాధురి గారు అట్లనే వాళ్ళ పిల్లలు ఇద్దరు చనిపోయి పడిపోయి ఉండటం కనిపించింది. ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ కూడా వచ్చాయి. Investigation is going on. Once it is detected, will notify again.